అహంకారం కలిగిన మూర్ఖత్వానికి కుతంత్రత గల తెలివితేటలు, అసాధారణ ప్రజ్ఞ, ఆలోచన లేని ఆచరణలు తోడైతే అది కాలక్రమేణా ఓ మహాసమరానికి దారితీస్తుంది. సరిగ్గా ఇదే కోవకు చెందుతారు దుష్ట చతుష్టయం. ప్రపంచంలోనే అతి పెద్దదైన ఇతిహాసం మహాభారతం. ఈ గ్రంథం వేదవ్యాసుల వారిచే విరచించబడింది. ఈ ఇతిహాసంలోనే ప్రతినాయక పాత్రలో కనిపించే దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులను దుష్ట చతుష్టయంగా పేర్కొన్నారు మహర్షి. ఈ వీడియోలో మనం ఆ నలుగురి గురించి తెలుసుకోబోతున్నాం. హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. Welcome to special story. ఈనాటి మన స్టోరీ దుష్ట చతుష్టయం. మీరింకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ యొక్క అప్డేట్స్ వెంటనే పొందాలనుకుంటే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's get into the show. దుర్యోధనుడు దుష్ట చతుష్టయంలో ప్రథముడు. మహాభారతంలో గాంధారి ధృతరాష్ట్రుల నూటొక్క మంది సంతానంలో జ్యేష్ఠుడు. గాంధారి గర్భవతిగా ఉన్న సమయంలో కుంతీదేవి ధర్మరాజును ప్రసవించిందనే విషయం విని ఆతురతతో తన పన్నెండు నెలల గర్భాన్ని చేతులతో గుద్ది బలవంతంగా మాంసపు ముద్దను ప్రసవించగా ఆ విషయం తెలుసుకున్న వ్యాస భగవానుడు హస్తినకు వచ్చి తన కోడలు అయిన గాంధారీదేవిని మందలించి ఆ పిండం వృధా కాకుండా నూటొక్క ముక్కలు చేసి నేతికొండల్లో భద్రపరిచి వాటికి చల్లని నీటిని తడుపుతూ ఉంటే త్వరలోనే వంద మంది పుత్రుడు ఒక పుత్రిక వాటి నుంచి జన్మిస్తారని చెప్పి వెళ్ళిపోయారు. గాంధారీదేవి మహర్షి చెప్పినట్టే చేయగా వాటిలో ముందుగా నేతికొండలో పెట్టబడిన పిండం పరిపక్వమై దాని నుంచి దుర్యోధనుడు జన్మించాడు. అతని జన్మకాలంలో నక్కల ఊలలు, భూకంపం, రక్తవర్షం వంటి ఎన్నో దుశ్శకనాలు సంభవించగా వాటిని గమనించిన భీష్మ విదురులు పుట్టినవాడు దుశ్శకనంలో పుట్టాడు కావున ఇతని వలన వంశం క్షయం కాగలదు, అందుకే వెంటనే ఇతన్ని విడిచిపెట్టమని చెప్పగా ధృతరాష్ట్రుడు పుత్ర వ్యామోహంతో వారి మాటలను పెడచెవిన పెట్టాడు. మహాభారతంలో దుర్యోధనుని పాత్ర. దుర్యోధనుడు అసూయకు మారుపేరు. అకారణంగా పాండుపుత్రులపై శత్రుత్వాన్ని పెంచుకున్నాడు. పంచపాండవుల్లో అతన్ని ఎక్కువగా భయపెట్టినది భీముడు కావున అతని చిన్నతనంలోనే పలుమార్లు చంపేందుకు ప్రయత్నించాడు. మొదటిగా అతన్ని లతలతో బంధించి నదిలో పారవేయించాడు. మరోమారు భీముని విషనాగులతో కరిపించాడు. ఇంకొకసారి విషాన్నాన్ని తినిపించాడు. కానీ భీముడు వీటన్నింటినీ అధిగమించి మరింత బలాన్ని పొందాడు. సర్వశ్రేష్ఠ ధనుర్ధారి అయిన అర్జునుని పరాక్రమాన్ని చూసిన దుర్యోధనుడు అతనికి ప్రతిగా కర్ణుణ్ణి తన పక్షంలో చేర్చుకొని అతన్ని అంగరాజ్యానికి రాజును చేశాడు. ధర్మరాజుకు నానాటికి పెరుగుతున్న ప్రజాదరణను చూసి ఓర్వలేక తండ్రిని ఒప్పించి వారణావతానికి పాండవులను పంపించి లక్షాగృహంలో వారిని ఉంచి సజీవ దహనం చేయాలని శకునితో కలిసి పథకరచన చేయగా విదురుని సహాయంతో పాండవులు తప్పించుకున్నారు.
ద్రౌపది స్వయంవరంలో బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు మత్స్య యంత్రాన్ని ఛేదించగా ద్రౌపది అతన్ని వరించినందుకు మిక్కిలి క్రోధంతో ద్రుపదునితో యుద్ధానికి దిగిన దుర్యోధనునికి బ్రాహ్మణ వేషాల్లో ఉన్న భీమార్జున చేతుల్లో భంగపాటు తప్పలేదు. పాండవులపై అసూయతో రాజ్యాన్ని రెండు ముక్కలు గావించి ఖాండవ ప్రస్థాన్ని పాండవులకు ఇప్పించి ధర్మరాజు చేసిన రాజసూయాగాన్ని చూసి ఓర్వలేకపోయాడు. మేనమామ శకుని కుతంత్రంతో పాండవులను మాయాజూతంలో ఓడించి వారిని అవమానించి నిండుకొలువులో ద్రౌపది వస్త్రాపహరణానికి పూనుకున్నాడు. ధృతరాష్ట్రుని నుండి తమ రాజ్యాన్ని తిరిగి వరంగా పొందిన పాండవుల నుండి మరలా ఆ రాజ్యాన్ని అపహరించేందుకు రెండవ మారు మాయాజూతం ఏర్పాటు చేసి శకుని కుతంత్రం ద్వారా పాండవుల రాజ్యాన్ని పొంది వారిని పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పంపి ఎంతో కష్టపెట్టాడు. మైత్రేయుని హితవచనాలను అలక్ష్యం చేసినందుకు భీముని చేతిలో తొడపగిలి మరణిస్తావనే శాపానికి గురయ్యాడు దుర్యోధనుడు. సంజయుని ద్వారా కిమ్మీరుని వధ వృత్తాంతం విని భీముని పరాక్రమానికి భయపడి పాండవుల మీదకు దండయాత్ర చేయాలనే ఆలోచనను విరమించుకున్నాడు. గంధర్వ ఘోషయాత్రలో పాండవులను ఇరికించి అవమానించాలని భావించాలని దుర్యోధనుడు తన కుతంత్రానికి తానే ఆపదలో చిక్కుకొని గంధర్వుల చేతిలో బందీ అయ్యాడు. ఈ సందర్భంలోనే కర్ణుడు దుర్యోధనుడిని విడిపించుకోలేక వారి ఉధృతిని భరించలేక పారిపోయాడు. విషయం తెలుసుకున్న ధర్మరాజు భీమార్జునుల సహాయంతో అతన్ని విడిపించాడు. ఈ సంఘటన వల్లనే కాగల కార్యం గంధర్వులే తీర్చారు అనే నానుడి జనప్రాచుర్యంలోకి వచ్చింది. ధర్మరాజు తనకు చేసిన సహాయాన్ని కూడా అవమానంగా భావించిన దుర్యోధనుడు ఆత్మహత్యకు తలపడ్డాడు. కానీ రాక్షసుల సలహాతో విరమించుకున్నాడు. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులను కనిపెట్టి వారిని తిరిగి అరణ్యవాసానికి పంపాలనే దురుద్దేశంతో విరాట రాజ్యంపై దండెత్తి ససైన్యంగా అర్జునుని చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూశాడు. అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన పాండవులకు వారి రాజ్యాన్ని తిరిగి వారికి ఇచ్చేందుకు నిరాకరించాడు. సంధి కోసమై రాయభారిగా వచ్చిన కృష్ణుణ్ణి అవమానింపజూసి తన దుష్ట చతుష్టయ గణ సహితంగా భంగపడ్డాడు. పెద్దల మాటలు పెడచెవిన పెట్టి కురుక్షేత్ర యుద్ధానికి కారణమయ్యాడు. మరియు దురహంకారంతో కృష్ణుడి సహాయాన్ని వదులుకొని దైవ బలాన్ని జారవిడుచుకున్నాడు. మాయోపాయంతో శల్యుణ్ణి కర్ణుని రథసారథిగా మలచి అతని పరాజయానికి పరోక్షంగా కారణమయ్యాడు దుర్యోధనుడు. పద్మవ్యూహంలో చిక్కిన అభిమన్యుణ్ణి అధార్మికంగా చంపిన కారకుల్లో ఒకడైనాడు దుర్యోధనుడు. యుద్ధం చివరిలో మరణభయంతో సరస్సులో జలస్తంభన చేసిన దుర్యోధనుడు భీముని చేతిలో నిస్సహాయంగా మరణించాడు. దుశ్శాసనుడు వంద మంది కౌరవులలో రెండోవాడు, అసూయాగ్రస్తుడు మరియు మందమతి. తన అన్న దుర్యోధనునితో పాటు కర్ణశకునుల మాటలను తూచా తప్పకుండా పాటించి దుష్ట చతుష్టయంలో రెండవ వానిగా మారాడు. కురుసభలో కులస్త్రీ పాంచాలిదేవి ఏకవస్త్రగా ఉండగా వదిన అనే ఇంగితం లేకుండా ఆమెను జుట్టు పట్టి నిండు సభకు ఈడ్చుకువచ్చి ఒలువులను ఊడదీయసాగాడు. ఈ దుశ్చర్యతోనే ద్రౌపది దుశ్శాసనుని రక్తంతో తన జుట్టు తడిసే వరకు కుర్రలను ముడివేయనని శబ్దం చేయగా ఆక్రోశంతో భీమసేనుడు అతనిని రొమ్ము చీల్చి రక్తం త్రాగుతానని ప్రతిజ్ఞ చేశాడు.
దుశ్శాసనుడు అన్న దుర్యోధనుడు చేసిన అన్ని దుష్కృత్యాలలో భాగం పంచుకున్నవాడు. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో భీముని చేతిలో హతుడయ్యాడు. కర్ణుడు. దూర్వాస మహర్షి ఉపదేశించిన మంత్రం వలన సూర్యభగవానునితో కుంతి కర్ణుని పుత్రునిగా పొంది తనకు కలంకం రాకూడదని భావించి సహజ కవచకుండలాలతో పుట్టిన కర్ణుణ్ణి పెట్టెలో పెట్టి గంగలో విడిచిపెట్టగా అతను రాధ మరియు అతిరథులనే దంపతులకు దొరికాడు. సూతవంశంలో పెరిగినప్పటికీ విలువిద్యపై ఉన్న మక్కువ వలన ద్రోణాచార్యుని వద్ద కొంత విలువిద్యను నేర్చుకున్న సూతుడైన కారణంగా తనకున్న పరిమితులు అతని విద్యాభ్యాస కోరికను అడ్డు తగిలిన అర్జునుని మేటి ధనుర్ధారిగా నిలుపుతానని మాట ఇచ్చిన ద్రోణాచార్యుని వలన అర్జునునిపై అకారణంగా అసూయ పెంచుకొని ఎలా అయినా విలువిద్యలో ప్రావీణ్యం పొందాలని భావించి బ్రాహ్మణుని అని చెప్పుకుని క్షత్రియులకు పరమశత్రువైన పరశురాముని విలువిద్య నేర్పమని ప్రాధేయపడగా ఆయన కర్ణుని పట్టుదలను చూసి విద్య నేర్పించారు. కానీ అతనికి ఉన్న సహనాన్ని చూసి అతడు క్షత్రియుడని గ్రహించిన పరశురాముడు అవసరమైన వేళలో విద్యను మరిచిపోతావనే శాపాన్నిచ్చాడు. జాతి కారణంగా తన ప్రతిభకు సరైన ప్రోత్సాహం లేదని భావించిన కర్ణుడు తనను గుర్తించిన అధర్మపక్షమైన దుర్యోధనునితో చేరి అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. మహాభారతంలో కర్ణుని పాత్ర. దానవీర శూరకర్ణ మరియు కర్ణ సినిమాల్లోనూ మరియు హిందీ సీరియల్ అయిన సూర్యపుత్ర కర్ణ సీరియల్లో చూపినట్టు కర్ణుడేం సౌమ్యుడు కాదు. అతను కూడా అసూయగ్రస్తుడు మరియు ప్రగల్భాలను పలికేవాడు. ముఖ్యంగా అర్జునునిపై ఈర్ష్యను పగను పెంచుకున్నవాడు. చాలామంది కర్ణుని మహావీరుడని కొనియాడతారు. కానీ అతని వీరత్వం ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ద్రౌపది స్వయంవరంలో ద్రౌపది దేవి తనను అవమానించిన కారణాన మత్స్యయంత్రం ఛేదించలేక అసూయతో దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టి ద్రుపదునిపై దాడి చేయిస్తాడు. కానీ భీమార్జునులు ఆ దాడిని త్రిప్పికొట్టడంతో భయంతో పారిపోతాడు. ద్యూతంలో ద్రౌపదితో పాటు సర్వస్వాన్ని కోల్పోయిన పాండవులను మరింత అవమానింపదలచి ద్రౌపదిని సభకు రప్పించమని, ఆమెను వివస్త్రం చేయమని చెప్పి ఆమెను వేశ్య అని సంబోధించింది కూడా కర్ణుడే. ఈ విషయాన్ని మనకు ఇందాక చెప్పిన సినిమా సీరియల్లో మనకు చూపించరు. ఇంకొక మారు గంధర్వుల ఘోషయాత్రలో చిత్రసేనునికి చిక్కిన తన మిత్రుడైన దుర్యోధనుణ్ణి విడిపించుకోలేక వారి ఉద్ధృతిని తట్టుకోలేక ప్రాణాలను నిలబెట్టుకోవడానికి పారిపోయాడు కర్ణుడు. అజ్ఞాతవాస సమయంలో పాండవులను కనిపెట్టి మరలా వారిని అరణ్యవాసానికి పంపించ తలపెట్టిన దుర్యోధనుని కుయుక్తికి కర్ణుడు తోడై విరాట రాజ్యంపై దండెత్తగా అర్జునుని పరాక్రమానికి తట్టుకోలేక మళ్లీ పారిపోయాడు కర్ణుడు. కురుక్షేత్ర యుద్ధంలో పద్మవ్యూహంలో ఒంటరిగా చిక్కుకున్న బాలుడైన అభిమన్యుని నేరుగా ఎదిరించలేక అతని ధనస్సును దొంగచాటుగా పడగొట్టడం అతని పిరికితనానికి మరొక ఉదాహరణ. ధర్మం వైపునకు రమ్మని తన జన్మ రహస్యాన్ని తెలియజేసిన శ్రీకృష్ణుని మాటలు నిరాకరించాడు. ఇది ఓ రకంగా తాను స్నేహానికి ఇస్తున్న విలువగా చెప్పుకోవచ్చు. ఇంద్రుడు అడిగితే తన సహజ కవచకుండలాల్ని దానం చేసి ప్రతిగా అర్జునుని చంపడం కోసం శక్తి అస్త్రం పొందడంతోనే అతని దానం నిర్వీర్యమైంది.
అధర్మంగా బాలుని మరణానికి కారణమైనందున కృష్ణుడు అర్జునునిచే తన రథచక్రం భూమిలో కూరుకుపోయినప్పుడు కర్ణుని కర్మ ఫలితంగా చంపమని చెప్పగా అర్జునుడు కర్ణునిపై బాణప్రయోగం చేశాడు. ఆ విధంగా అధర్మపక్షం వహించినందుకు కర్ణుని దుష్ట చతుష్టయంలో చేర్చారు వ్యాస భగవానుడు. శకుని. మహాభారతంలో కుయుక్తి అనే మాట వినబడితే చాలు, అది శకుని గురించి ప్రస్తావనని అందరికీ అర్థమైపోతుంది. శకుని గాంధార రాజు అయిన సుబలుని కుమారుడు, చాలా తెలివైనవాడు. హస్తినాపురికి తన మేనలుడైన దుర్యోధనుని రాజుగా చేయి తలచి ఎన్నో మార్లు పాండవులను రూపుమాపాలని కుతంత్ర ఆలోచన చేసినవాడు. ఇతను మాయాజూతాన్ని కల్పించి మొదటిసారి పాండవులు భంగపడేట్లు చేశాడు. రెండవ మారు కూడా వారిని తన మోసపూరితమైన ఆట విధానంతో ఓడించి వారిని అరణ్య మరియు అజ్ఞాతవాసపాలు చేశాడు. అధార్మికమైన నడవడిని కలిగి ఉన్న దుర్యోధనుణ్ణి హెచ్చరించవలసింది పోయి అతన్ని తన దుర్మార్గపు ఆలోచనతో చెడగొట్టాడు శకుని. శకుని కురువంశంపై పగతోనే వారిని నాశనాన్ని కోరుకున్నట్టు అతనికి సంబంధించిన కథ ఒకటి ప్రాచుర్యంలో ఉన్నది. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఏది ఏమైనా పాండవులపై ఈర్ష్యతో ఉన్న దుర్యోధనుణ్ణి మరింత రెచ్చగొట్టి కురుక్షేత్ర సంగ్రామానికి బీజం వేశాడు శకుని. ఎన్నో మార్లు ఇతరుని నియంత్రింపజూసిన భీష్మ విదురులను దుర్యోధనుని ద్వారా ధృతరాష్ట్రుడు కల్పించుకునేలా చేసి తన ఎత్తులను ఆచరణలో పెట్టగలిగాడు శకుని. ఇదంతా చేసిన శకుని చివరకు కురుక్షేత్ర యుద్ధంలో సహదేవుని చేతిలో మరణించాడు. ఇది ఫ్రెండ్స్ ఈనాటి స్పెషల్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ వీడియోను తిలకించినందుకు ధన్యవాదాలు. Thank you so much. Have a nice day. నమస్తే.